హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వీడియోలో వచ్చి మంచి రెసిపీ, చాలా ఈజీ రెసిపీ. మెయిన్గా అయితే టూ అంటే టూ ఇంగ్రీడియంట్స్, అంత మించి ఎక్కువ కూడా అవసరం లేదు. మెయిన్ ఇంగ్రీడియంట్, దీనివల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేరుశనగ గింజలు అంటారు కదా, చూడండి వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఆనియన్స్, అంత మించి ఇంకెక్కువ కూడా అవసరం లేదు. ఈ రెండింటితో అయితే టేస్టీ రెసిపీ అండ్ పచ్చడి, చపాతీ, రోటీ, రైసు, ఇంకా ఇడ్లీ, ప్రతి దాంట్లోకి టిఫిన్ లాగా అన్నంలోకి ప్రతి దాంట్లో కూడా యూస్ చేసుకోవచ్చు. చక్కగా అయితే మంచిగా ఫ్రై అయ్యాయి కదా. ఇంకా నెక్స్ట్ అయితే ఆ బాండీలో అవి తీసేసి వేరుశనగ గింజలు తీసేసి అదే బాండీలో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. వాటిని మంచిగా అయితే మెత్తగా మగ్గేంత వరకు, దగ్గరికి మగ్గేంత వరకు మగ్గించుకుంటే చాలు. మా ఇంటి దగ్గర ఉన్న ఫ్రెష్ కరివేపాకు అయితే కోస్తున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కరివేపాకు అంతా కూడా చక్కగా ఉంది కదా గ్రీనిష్ కలర్లో. ఇలాంటి కరివేపాకు ఎంత వేసుకున్నా పర్వాలేదు, చక్కగా కంటికి జుట్టుకి అన్నిటికి కూడా చాలా మంచిది. కరివేపాకు చికెన్ కూడా చేస్తూ ఉంటాం మా ఇంట్లో అయితే, మంచిగా ఉంటుంది, రెసిపీ కూడా బాగుంటుంది. కానీ కానీ చికెన్ కర్రీ నార్మల్గా రెడ్డిష్ కలర్లో ఉంటుంది కదా, ఈ కరివేపాకు చికెన్ కర్రీ అయితే గ్రీనిష్ కలర్లో ఉంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది, మరి అంత చండాలంగా అయితే ఏమీ ఉండదు. ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యేంత వరకు చక్కగా కుక్ చేసుకొని నెక్స్ట్ అయితే ఇవి ఎల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. వీటిని అయితే పట్టు కూడా ఆ పైన ఉన్న ఆ లేయర్ అలాంటిది కూడా ఏమీ తీయట్లేదు. ఇంకా ఫ్రెష్ కరివేపాకు, ఈ కరివేపాకు ఎంత వేసుకున్నా పర్వాలేదు. చక్కగా కొంతమంది అయితే తీసి పక్కన పడేస్తారు. ఇప్పుడు మనం గ్రైండ్ చేస్తాం కాబట్టి ఇంకా తీయడానికి కూడా వీల్లేదు కాబట్టి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నా పర్వాలేదు. పసుపు అయితే యాడ్ చేస్తున్నాను, యాంటీబయాటిక్ అండ్ కలర్ లాగా కూడా యూజ్ అవుద్ది. వీటన్నిటిని కూడా మంచిగా ఫ్రై చేసుకొని దీంట్లో మనము ఇంకా టేస్ట్ కోసము ధనియాలు, కొంచెం జీరా యాడ్ చేస్తే చాలు. దానివల్ల ఫ్లేవరు బాగుంటుంది, ఇంకా హెల్త్కి కూడా మంచిది. ఆనియన్స్ చూడండి ఎంత సాఫ్ట్గా మంచిగా కుక్ అయ్యాయి కదా, చక్కగా మగ్గిపోయాయి.
నాలాంటి అందమైన సింగర్కి ఎవరైనా పడిపోవాల్సిందే.
చాలా ఈజీ ప్రాసెస్, రెండు నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చక్కగా పచ్చడి, ఈ పచ్చడి అచ్చం రోటి పచ్చడిలాగే ఉంటుంది, ఉత్తిదే తింటారు, మీకు అంత బాగుంటుంది కంపల్సరీ. దీంట్లో అయితే చూడండి ధనియాలు జీరా అయితే యాడ్ చేస్తున్నాను. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకుంటే చాలు, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు. జస్ట్ ఈ పచ్చడిని అయితే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో వేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోని అయితే నచ్చితే ఆ పచ్చడి అంతా రెసిపీ కూడా. టేస్ట్ కోసం కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను. మెయిన్గా అయితే దీంట్లో ఏంటి పచ్చిమిర్చి యాడ్ చేయలేదు, ఇంకా ఎండుమిర్చి కూడా ఎలాంటిది ఏమీ ఫ్రై చేయలేదు అనుకుంటున్నారా? మనం ఈజీగా అయిపోయే ప్రాసెస్, ఇంకా టేస్ట్ కూడా సూపర్గా ఉండాలి అనుకుంటే కారం అయితే యాడ్ చేస్తున్నాను, టేస్ట్ కూడా బాగుంటుంది, ఇంకా మనకు త్వరగా కూడా అయిపోద్ది ఈ రెసిపీ కూడా.
ఇవన్నీ కూడా మంచిగా మగ్గ పెట్టేసుకొని ఫస్ట్ అయితే మనం ఆల్రెడీ వేరుశనగలు ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని అయితే గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఫైన్ పౌడర్ లాగా ఏం అవసరం లేదు, జస్ట్ చక్కగా నలిగితే చాలు. చ అక్కడక్కడ తగులుతూ ఉంటే నోటికి కూడా మనం రైస్లో కలుపుకునేటప్పుడు చక్కగా రోట్లో రుబ్బుకున్నట్లు ఉంటుంది. కావాలనుకుంటే ఆ వేరుశనగ గింజల పైన పొట్టు తీయాలన్నా తీసుకోవచ్చు. అది తింటే మంచిది అని చెప్పేసి చాలామంది అంటారు కాబట్టి వీలైనంత వరకు తీయకోకుండా గ్రైండ్ చేసుకోవడానికే చూసుకోండి. ఇదిగో ఆనియన్స్ కూడా వేసేసి మంచిగా అయితే గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి వేరుశనగ గింజలు కూడా అంత బాగా ఫైన్గా అయితే పౌడర్ అయితే ఏం చేయలేదు. అక్కడక్కడ కొంచెం పలుకులు తగులుతూ ఉన్నాయి కదా, అచ్చం రోట్లో చేసిన పచ్చళ్ళలాగే ఉంటుంది. ఈ ఆనియన్స్ కూడా మిక్సీ జార్లో వేసేసి దీంట్లో కొంచెం మన కారానికి తగ్గట్లు మన టేస్ట్కి తగ్గట్లు కారం ఉప్పు యాడ్ చేసుకుంటే చాలు. ఇంకా దీంట్లో ఎక్స్ట్రా అయితే ఏం యాడ్ చేయాల్సిన లేదు, తాలింపు కూడా ఏం అవసరం లేదు. సూపర్గా ఉంటుంది. చక్కగా వేడి వేడి అన్నంలో ఉత్తి పచ్చడే తింటారు మీరు. నార్మల్గా అన్నంలో కలుపుకోకుండానే పచ్చడి సూపర్గా ఉంటుంది, చక్కగా ఉత్తిదే తింటారు. చూడండి పచ్చడి చూడడానికి ఎలా ఉందో చూడండి, అచ్చం రోట్లో చేసిన పచ్చడిలాగే ఉంది చూడండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు చేసుకున్నారు ఒక్కసారి మీరు చేసుకున్నారు అంటే అబ్బా సూపర్గా ఉందని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, ఇది మాత్రం పక్కా. ఇంకా నేను కూడా కొంచెం బాగుంటుంది వీడియోకి బాగుంటుంది అన్నట్లు ఏదో జస్ట్ తాలింపు పెట్టాను, కానీ అసలు నాకు ఆ పైన పోపు పెట్టడం కూడా అంతగా అయితే ఇష్టం లేదు. ఈ పచ్చడి వన్ వీక్ దాకా నిల్వ ఉంటుంది. ఆనియన్స్ వేసాం కదా, నిల్వ ఉంటుందా లేదా అని డౌట్ రావచ్చు. ఏం డౌట్ ఏం అవసరం లేదు, వన్ వీక్ కంపల్సరీ ఉంటుంది పక్కాగా. ఇంకో ఒకవేళ వాటర్ యాడ్ చేస్తే మాత్రం అసలు నిల్వ ఉండదు, అంటే ఒక టూ డేస్ అయితే ఉంటుంది. ఈ లోపలనే పచ్చడి అయిపోద్ది, సూపర్గా ఉంటుంది. పచ్చడి అయితే ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది, బాగుంటుంది. అందరికి కూడా షేర్ చేయండి. Thank you for watching.